Hello hi friends, today jeera rice చేసుకుందాం. దానికి కావాల్సినవి జీరా, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా సాల్ట్, ఒక 5 వెల్లుల్లి. ఇప్పుడు ముందుగా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు తీసి పెట్టుకున్న మొత్తం మిశ్రమాన్ని వేసేసుకుందాం. మంచిగా వేసుకొని ఇవి బాగా సన్నని సెగ మీద రోస్ట్ చేసుకోవాలి. ఇలా బాగా గోల్డ్ కలర్లో వచ్చాక, ఇలా బాగా వేగాక మంచిగా టోస్ట్ చేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకోవాలి. మంచిగా ఇలా టోస్ట్ అయిపోతూ ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండి జీరా రైస్ రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫైనల్గా మన జీరా రైస్ ఫైనల్గా ఇలా వచ్చింది. సింపుల్ వేలో చేసుకోవచ్చు.